హాయ్ అండి, welcome to my channel. మీరు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఇవాల్టి వీడియోలో అయితే పర్ఫెక్ట్ పద్ధతిలో ఇంకా పర్ఫెక్ట్ కొలతలతో చక్రాల పిండిని ఎలా చేసుకోవాలో చూపించానండి. ఇంకా ఈ పిండితోనే చక్రాలని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించానండి. ఇలా పిండి చేసి పెట్టుకున్నామంటే ఒక 4-5 నెలల వరకు ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్రాలని ఈజీగా చేసేసుకోవచ్చు. సో వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లలకి స్నాక్స్గా చాలా చాలా బాగుంటాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చక్రాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ఇక్కడ నేను ఒక 4 పెద్ద గ్లాసులు బియ్యం అయితే తీసుకొని వాటిని అయితే కడిగేసి ఒక క్లాత్ పైన వేసేసి ఎండలో ఆరబెట్టుకోవాలండి. బియ్యం అయితే బాగా ఎండిపోవాలన్నమాట. అలా ఎండిపోయిన బియ్యాన్ని అయితే ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఎండబెట్టుకున్న బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. బియ్యం అయితే ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ సెగ తగిలి కొద్దిగా వేడైతే సరిపోతుందనమాట. ఇలా ఫ్రై చేసుకున్న బియ్యాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. బియ్యం వేయించుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బియ్యం అయితే కలర్ చేంజ్ అవ్వకూడదండి. జస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు శనగపప్పు వేసుకొని వాటిని కూడా కొద్దిసేపు డ్రై రోస్ట్ చేసుకోండి. వీటన్నిటిని అస్సలు మాడనివ్వకుండా గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. శనగపప్పు కూడా వేగిన తర్వాత మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ముప్పావు గ్లాసు వరకు మినప్పప్పు వేసుకొని మినపప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మినపప్పు కూడా కొద్దిగా ఫ్రై అయిపోయి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా మనం ముందుగా వేయించుకున్న బియ్యంలో అయితే వేసేసుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో సేమ్ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పును వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా కొద్దిగా ఫ్రై చేసేసుకొని వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఫైనల్గా ఒక హాఫ్ గ్లాసు అటుకులు కూడా తీసుకొని వాటిని కూడా కొద్దిసేపు డ్రై రోస్ట్ చేసుకొని ప్లేట్లో వేసుకోండి. ఇలా అటుకులు వేసుకోవటం వల్ల ఆ చక్రాలు అయితే చాలా బాగా కరకరలాడుతూ భలే వస్తాయండి. ఫ్రై చేసుకున్న అటుకుల్ని కూడా ప్లేట్లో వేసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక 100 గ్రాముల దాకా ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకొని వాటిలో వేసేసి వీటన్నింటినీ చల్లారిన తర్వాత మిల్లుకు అయితే ఆడించుకోవాలండి.
ఇక్కడ నేను వేసుకున్న ఎండుమిరపకాయలు అయితే అంతగా కారం లేవు కాబట్టి ఒక 100 గ్రాములు అయితే వేసుకున్నానండి. కారం ఉండే మిరపకాయలు అయితే కనుక కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు పట్టించుకున్న పిండితో చక్రాలు చేసుకోవడానికి ఒక పెద్ద బేషన్ తీసుకొని దాంట్లో మనం మిల్లు పట్టించుకున్న పిండిని ఒక 2 కప్పుల వరకు వేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 పిడికెళ్ళు పల్లీలు వేసుకొని పల్లీల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఏం మరీ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ సెగ తగిలి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా నున్నగా మిక్సీ పట్టుకోవాలండి. అస్సలు పలుకులు అనేటివి లేకుండా నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పల్లీల పిండిని అయితే మనం ముందుగా తీసుకున్న బియ్యం పిండిలో అయితే వేసేసుకొని, అలాగే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ వాము, అలాగే కొద్దిగా జీలకర్రను వేసేసుకొని, అలాగే కొద్దిగా నువ్వులు కూడా వేసుకోండి. ఇలా నువ్వులు వేసుకోవటం వల్ల మనము ఆ చక్రాలు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు పిండిలో వేడి వేడిగా ఉండే ఆయిల్ని ఒక 4 స్పూన్లు అయితే వేసుకోండి. ఆయిల్ అయితే వేడిగా ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ని పిండిలో వేయంగానే నురగలు నురగలు రావాలన్నమాట. అలా వస్తేనే చక్రాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ని అయితే పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్ అయితే కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి పొడి పిండిని ఆయిల్ పైకి వేసుకుంటూ చేత్తో ఆయిల్ అయితే పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా వేసుకొని కలిపేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నాకు కూడా కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించిందండి, అందుకే ఇంకొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం కలుపుకున్న పిండిని చేత్తో నొక్కి పట్టుకున్నామంటే అది ఒక ఉండలాగా రావాలండి. అలా వచ్చిందంటే మనం వేసుకున్న ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడైతే పిండిని కలుపుకోవడానికి కొద్దిగా పిండిని సపరేట్గా పెట్టేసుకొని మిగిలిన కొద్ది పిండిలో కొద్ది కొద్దిగా వేడి వేడి నీళ్లు పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు పోసుకొని కలుపుకునేటప్పుడైతే చేతులు కాలుతాయండి. కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ నెమ్మదిగా కలుపుకోండి. నీళ్ళు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. మనం ఈ పిండిని కలుపుకోవడంలోనే ఉంటుందండి మనకు చక్రాలు పర్ఫెక్ట్గా వస్తాయా లేదా అనేది. పిండిని కరెక్ట్గా కలుపుకోకపోతే మనం చక్రాలు చుట్టుకునేటప్పుడైతే మొత్తం విరిగిపోతాయండి. సో పిండిని అయితే మొత్తం ముద్దలాగా కలుపుకున్న తర్వాత చేత్తో పిండిని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పిండిని అయితే బాగా నాదుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఆ పిండిలో అయితే బంకతనం వస్తుందండి. అలా బంకతనం వస్తే మనం చక్రాలు చేసుకున్న తర్వాత విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట.
పిండిని అయితే బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండిని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా సిలిండర్ షేప్లో చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చక్రాలు వేసుకోవడానికి స్టార్ ఉంటుంది కదా, ఆ బిళ్ళనైతే తీసుకోండి. ఈ స్టార్ బిళ్ళకి హోల్స్ ఉండే దగ్గర రెండు వైపులా ఒకవైపు ఏమో షార్ప్గా, ఒకవైపు నున్నగా ఉంటుందండి. షార్ప్గా ఉండే సైడు కారపూస గొట్టానికి లోపలి పక్క వేసుకోవాలండి. అలా లోపలి పక్క వేసుకున్న తర్వాత ఇప్పుడు కారపూస గొట్టంలో మనం కలుపుకున్న పిండిని అయితే పెట్టేసుకొని పైనుంచి అయితే మూతను క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసిన తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా చక్రాల్లాగా ఒత్తుకోవాలండి. మనం పిండిని బాగా కలుపుకున్నామంటే చక్రాలు అయితే విరిగిపోకుండా చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చక్రాలను అయితే మనకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసుకోవచ్చండి. అలాగే ఈ చక్రాలు చేసుకునేటప్పుడు ఫస్ట్ వచ్చే కొనని పిండికి అంటించేసేయాలండి. తర్వాత లాస్ట్లో వచ్చే కొనని కూడా దానికి ముందుండే లేయర్కి అయితే అంటించేయాలన్నమాట. అలా అంటించడం వలన మనం ఆయిల్లో వేసినప్పుడు అవి ఊడిపోకుండా ఉంటాయండి. సో ఇది ఒక్కటి మాత్రం జాగ్రత్తగా చూసుకొని వాటిని అయితే కొద్దిగా అంటించేసి పెట్టుకోండి. ఇలా చక్రాలు ఒత్తి పెట్టుకున్న తర్వాత గ్యాస్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చక్రాన్ని తీసుకుంటూ దాన్ని అయితే ఆయిల్లో వేయాలండి. ఆయిల్లో వేసే ముందుగా కూడా ఆ కొనలను అయితే మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసి వేయండి. ఇలా ఆయిల్లో వేయగానే వాటంతటా అవే పైకి వస్తాయండి. అలా పైకి వచ్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే గరిటె పెట్టి కలుపుకోవాలండి. ముందుగా గరిటె పెట్టి కలుపుకున్నారంటే విరిగిపోతాయి అన్నమాట. అలాగే ఆయిల్ కాగకుండా ఉన్నా కూడా అవి మొత్తం విరిగిపోయి ఇరకలు ఇరకలుగా అయిపోతాయండి. సో ఆయిల్ పర్ఫెక్ట్గా కాగిన తర్వాతనే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు అటువైపుకు ఇటువైపుకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ అయితే బుడగలు బాగా తగ్గిపోతాయండి. అలా బుడగలు తగ్గిపోయాయంటే చక్రాలు అయితే ఫ్రై అయిపోయినట్లు. అలా ఫ్రై అయిన వాటిని పక్కకు తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా చేసుకునేటప్పుడే రెండవ వాయకు కావాల్సిన చక్రాలని కూడా చుట్టు పెట్టేసుకోండి. సో రెండవ వాయ కాల్చుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒక వాయ కాలి చక్రాలని తీసివేసిన వెమ్మటే గ్యాప్ ఇవ్వకుండా ఇంకొక వాయ చక్రాలని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ఎక్కువ గ్యాప్ ఇచ్చామంటే ఆయిల్ ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోతుందండి. అలా ఓవర్ హీట్ అయిపోయిందంటే చక్రాలు పై పైన ఎర్రగా అయిపోయి లోపల వరకు సరిగ్గా ఉడకవండి. సో మంటనైతే చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే ఓవర్ హీట్ అయిపోయింది అనిపిస్తే కనుక గ్యాస్ని కొద్దిసేపు ఆఫ్ చేసేసి మళ్ళీ ఆన్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో చక్రాలు చేసుకోండి, సరిపోతుందన్నమాట. చూశారు కదండి, చక్రాలు అయితే ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయో.
మనం బయట హాట్ చిప్స్ షాప్లో చూస్తూ ఉంటాం కదా చక్రాల్ని, సేమ్ అలాగే వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కనుక పిండిని చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్రాలను అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరే చూస్తున్నారు కదా చక్రాలు అయితే ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.